రూతు గ్రంథంలో 4 అధ్యాయాలు ఉన్నాయి కదా. మనమందరము మనకందరికీ తెలిసిన వాక్య భాగాన్ని ఒకసారి మరలా మనం ఒకసారి చూసుకుందాం. ఇక్కడ ముగ్గురు స్త్రీలు కనిపిస్తారు. ఈ 4 అధ్యాయాల్లో మొట్టమొదటి అధ్యాయంలో మనకి ముగ్గురు స్త్రీలు కనిపిస్తారు. ఒక ఆమె పేరు నయోమి, రెండో ఆమె పేరు రూతు, మూడో ఆమె పేరు ఓర్పా. వీళ్ళు ఎవరంటే నయోమి గారి మా అత్తగారు, వీళ్ళిద్దరూ కూడా కోడళ్ళు. ఈ కోడళ్ళు అత్తగారికి కోడళ్ళకి మధ్య జరిగిన సంభాషణ ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. నయోమి అత్తగారి స్థానంలో ఉంది. ఆమె భర్త, మనం మొదటి నుంచి కనుక చూసుకున్నట్లయితే రూతు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి నుంచి మనం చూసుకున్నట్లయితే, న్యాయాధిపతులు ఏలిన దినములు యందు దేశంలో కరువు కలగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి. నయోమి పెనిమిటి అయిన ఎలీమెలెకు చనిపోయిన తరువాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచియుండిరి. వారు మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకొనిరి. వారిలో ఒకదాని పేరు ఓర్ఫా, రెండవ దాని పేరు రూతు. వారు ఇంచుమించు 10 సంవత్సరములు అక్కడ నివసించిన తర్వాత మహ్లోను కిల్యోనను ఇద్దరును చనిపోయిరి. కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులను తన పెనిమిటియు లేనిదాయెను. ఈ వాక్య భాగాన్ని మనం చూసుకుందామండి. ఈ 5 వచనాలు మనం చదువుకున్నాం కదా. ఈ 5 వచనాల్లో మనకు కనిపించే ముగ్గురు స్త్రీలు ఉన్నారు ఇక్కడ. నయోమి గారు, ఆమె ఇద్దరు కోడళ్ళు. ఎలీమెలెకు తన కుటుంబాన్ని తన భార్యతోనూ తన ఇద్దరు కుమారులతో మోయాబు దేశానికి కాపురం ఉండడానికి వెళ్ళారు. వాళ్ళున్న బెత్లెహేములో కరువు వచ్చిందంట. కరువు వచ్చినప్పుడు తన కుటుంబాన్ని తీసుకుని మోయాబు దేశానికి వెళ్ళినప్పుడు తన భార్య అయిన నయోమి ఆయనకి విధేయురాలుగా ఆయనతో పాటు కూడా వెళ్ళింది. ఇక్కడ భర్త తీసుకుని వెళ్ళారు, ఆయన చనిపోయారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన చనిపోయారు. తర్వాత కుమారులు ఇద్దరికి కూడా అక్కడున్న మోయాబు స్త్రీలని పెళ్లి చేశారు. వాళ్ళు కూడా 10 సంవత్సరాలు ఉన్న తర్వాత వాళ్ళు కూడా చనిపోయారు. ఇప్పుడు నయోమి భర్తతో ఇద్దరు పిల్లలతో అక్కడికి వెళ్ళింది మోయాబు దేశానికి. బెత్లెహేమైన దేవుని రొట్టెల ఇల్లుని విడిచిపెట్టి శపితమైన మోయాబు దేశానికి తను వెళ్ళిన తర్వాత తను సంపాదించుకున్న ఆస్తి ఏంటంటే భర్తను పోగొట్టుకుంది, ఇద్దరు కుమారులను పోగొట్టుకుంది. ఆమెకి మిగిలి ఉన్నది ఇద్దరు యవ్వనస్తులైన కోడండ్రు ఇద్దరు. ఒక ఆమె పేరు రూతు, ఒక ఆమె పేరు ఓర్పా. వాళ్ళిద్దరికి ఆమె ఏం చెప్తుందంటే, మీరు మీ ఇళ్ళకి వెళ్ళిపోండి అమ్మా. ఈమెకి ఒక న్యూస్ వినబడింది ఏంటంటే, నా దేవుడు నా జనులు దర్శించాడు, మా ఊర్లో అందరూ ఇప్పుడు సమృద్ధిగానే ఉన్నారనే విషయము ఆమెకి వినపడినప్పుడు కోడలతో చెప్తుంది ఏంటంటే, మీరు మీ ఇంటికి వెళ్ళిపోండి, నేను మీకు పిల్లల్ని ఇవ్వలేను, నాతో మీరు రావద్దు అని చెప్పేసి వాళ్ళకి చెప్పి వాళ్ళని తిరిగి పంపిస్తున్నప్పుడు వాళ్ళిద్దరిలో ఓర్పా తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ రూతు మాత్రం ఏమంటదంటే 16వ వచనం, అందుకు రూతు నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు, నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడదను, మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక నేను. ఎవరండి మాట అన్నది? రూతు. ఆమె ఎవరు? మోయాబు దేశస్తురాలు, మోయాబు స్త్రీ. ఆ దేశంలో వాళ్ళకి దేవుడు యెహోవా వాళ్ళకి దేవుడుగా ఉన్నారా? లేరు. కాకపోతే ఆమె తన అత్తగారి ఇంట 10 సంవత్సరాలు ఉంది. పెళ్లి తర్వాత 10 సంవత్సరాలు అయిన తర్వాత ఆమె భర్త చనిపోయిన తర్వాత మా భర్తతో ఉన్నప్పుడు అత్తగారితో ఆమెకున్న సహవాసము ఆమెకి యెహోవాను తెలుసుకునే మార్గం దొరికింది. ఆ దేవునికి తెలుసుకున్న తర్వాత ఆమె తిరిగి తన సొంత దేశంలో ఉండడానికి, సొంత తల్లిదండ్రులతో కుటుంబస్తులతో ఉండడానికి కూడా ఆమె ఇష్టపడలేదు. దేవుణ్ణి ఎప్పుడైతే ఆమె తన అత్త ద్వారా తన కుటుంబం ద్వారా తెలుసుకుందో, తెలుసుకున్న దేవుణ్ణి, ఈ దేవుణ్ణి నేను హత్తుకుని ఉండాలి, నా సొంత దేశం కాకపోయినా, నా సొంత వారు అక్కడ ఎవరో లేకపోయినా, నాకంటూ ఎవరో లేకపోయినా నా అత్తతోనే ఉండాలి, నా అత్త ఉన్న దేవుడు గొప్పతనం నేను తెలుసుకున్నాను, అలాంటి గొప్ప దేవుడి దగ్గరికి నేను వెళ్ళాలి అనే ఒక నిర్ణయం తీసుకుని ఆమె వాళ్ళ అత్తగారితో చెప్తున్న మాట ఏంటంటే, నీవు నన్ను విడిచి వెళ్ళమని చెప్పొద్దని బ్రతిమాలుతుందంట. నన్ను విడిచి పెట్టమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. వాళ్ళ అత్తగారు బ్రతిమాలుతుంది, వెళ్ళిపోమ్మా వద్దు, నాతో రావద్దు, నువ్వు నా దగ్గర ఏమీ లేదు, ఒకవేళ ఇప్పుడు నేను పెళ్లి చేసుకునే ఎవరినన్నా ఒక కుమారుని కన్నా అతను పెద్దవాడు అయ్యేటప్పటికి నువ్వు ఇలా ఒంటరిగా ఉండకూడదు, అది మంచిది కాదు, నువ్వు వెళ్ళిపో మీ మమ్మీ డాడీ దగ్గరికి అని ఎంతగా ఆమె బ్రతిమాలుతుంటే ఓర్పా ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. కానీ రూతు ఆమెను హత్తుకొని ఆమెతోనే ఉండడానికి ఇష్టపడింది. అంతగా ఆమెతో ఉండడానికి ఎందుకు అంత ఇష్టం కలిగిందంటారు? మనం చాలాసార్లు ఈ వాక్య భాగాన్ని విన్నాం, ఈరోజు కొత్తగా వినట్లేదు కదా.
ఎందుకు ఆమెకి అంత ఇష్టం కలిగింది? నీ దేవుడే నా దేవుడు అంటుంది. నువ్వే నాకు అక్కడ ఏమన్నా నీ భూములు ఉంటే నా పేరు మీద రాసేది, కానీ నీ కొడుకులు ఎవరు లేరు కదా, నీకు ఎవరు లేరు కదా అనట్లేదు. నీ దేవుడే నా దేవుడు అంటుంది. అంతగా దేవుని గురించి ఆమె ఎలా తెలుసుకుంది? తన అత్తతో తను చేసిన సహవాసం. ఈరోజు మనం మన దేవునితో కలిగి ఉన్న సహవాసాన్ని మన ఇతరులతో ఏ విధంగా పంచుకుంటున్నాం? అసలు మనం సహవాసం చేస్తున్నామా దేవునితో? ఇతరులతో వాళ్ళు మన దేవుని గురించి తెలుసుకోవడానికి మనకి మన పరమ తండ్రికి ఎటువంటి సహవాసం మనం కలిగి ఉన్నాము? ఒక్కసారి మనం ఈరోజు మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మన సహవాసం మన పరమ తండ్రితో ఏ విధంగా ఉంది? ఇక్కడ ఒక స్త్రీ, ఒక విధవరాలు తన సొంత అమ్మా నాన్న దగ్గర ఉండడానికి ఇష్టపడవలసిన ఆమె వాళ్ళందరినీ వద్దనుకుని, సొంత ఇంటిని సొంత దేశాన్ని వద్దనుకుని తనకి తెలియని దేశానికి అంతలా రావడానికి తన అత్తగారికి దేవునితో ఉన్న సహవాసాన్ని బట్టి. ఇప్పుడు మనం ఎవరైతే మనకు నచ్చుతారో వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడతాం, అంతే కదా. ఇప్పుడు నాకు ఎవరంటే ఇష్టమో నేను వాళ్ళ గురించి నేను పదే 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 మాట్లాడుతూ ఉంటాను. అదేవిధంగా ఈ 10 సంవత్సరాలు అత్త కోడళ్ళ మధ్య కుటుంబంలో ఉన్నప్పుడు నయోమి గారు వాళ్ళ దేవుడి గురించి, వాళ్ళ దేవుడు బానిసత్వంలో ఉన్న తన ప్రజల్ని ఏ విధంగా విడిపించారో అన్ని విషయాలు చెప్తా ఉన్నదేమో. దేవుడు ఇలా ఎర్ర సముద్రాన్ని 2 పాయలు చేసి తీసుకొచ్చాడు, యెరికో గోడలు కూల్చాడు, మధ్యలో వచ్చిన అపాయాల నుంచి ఎన్నో గండాల నుంచి తప్పించాడు, మేఘ స్తంభమై అగ్ని స్తంభమై నడిపించాడు, ఆహారాన్ని పుట్టించాడు, ఆహారం లేని చోట్ల పూరేలను కురిపించాడు, మన్నాన్ని ఇచ్చాడు. ఈ విధంగా ఆమె ప్రతిరోజు అనుదినము చెప్తా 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 ఉన్నప్పుడు అసలు ఏమి దేవుడంటే తెలియని ఈమెకి నీ దేవుడే నా దేవుడు అనే స్థాయికి వస్తుంది. ఈ రోజున మనం మన దేవునితో మనకి ఎటువంటి సంబంధ బాంధవ్యం మనం కలిగి ఉన్నాము? మన సంబంధం ఎంతసేపు మన చేతిలో ఉండే ఫోన్తోనే, బైబిల్ కూడా ఫోన్లోనే చదువుకుంటున్నాం. ఎందుకంటే మనకి ఆ కాసేపు కూడా ఫోన్ పక్కన పెడితే ఫోన్ ఫీల్ అయిపోద్ది కదా, అందుకని బైబిల్ యాప్ ఫోన్లో వేసేసుకుని ఆ 2 నిమిషాలు అయిపోద్ది. రోజు డైలీ పోర్షన్ 2-3 నిమిషాలు చదివామా అయిపోయింది అంతే. చదివేసాం, వాక్యం చదివేసాం, దేవునితో చిన్న ప్రార్థన చేసుకున్నా ఆ రోజు అయిపోయింది అనుకుంటున్నాం. కానీ దేవుడు మనల్ని వ్యక్తిగతంగా ఆయనతో సహవాసం చేయడానికి ఆయన ఎల్లప్పుడూ మన కోసం ఆయన ఎదురు చూస్తున్నారు. మనల్ని ఆదరించడానికి, మనల్ని స్థిరపరచడానికి, మనల్ని బలపరచడానికి ఆయన ఎప్పుడు సిద్ధంగా ఉంటున్నారు. కానీ మనం సమయం ఇవ్వట్లేదు ఆయన. మనం సమయం ఇస్తే కనుక మనం ఎలాంటి కృంగుదలలో ఉన్నా ఆయన మనల్ని బయటికి తీసుకురావడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అసలేమో మనకి ఇప్పుడు ఒక ఫోన్ వస్తుంది, ఫోన్ అవతల వ్యక్తి ఎవరంటే సపోజ్ ఒక ఎగ్జాంపుల్గా మనం చూసుకుందాం. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాం. ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత అంతా సెలెక్ట్ అయిపోయాం. కానీ ఆ రోజు వాళ్ళు సెలెక్ట్ అయ్యామని చెప్పలేదు, ఆ క్షణంలో చెప్పలేదు. ఫోన్ చేస్తామన్నారు. ఇంటికి వచ్చాం, ఫోను ఎంతగానో రింగ్ అవుతుంది కానీ మనం ఫోన్ ఎత్తకపోతే ఆ విషయం మనకు తెలుస్తుందా? ఫోన్ కంటిన్యూస్గా మోగుతూనే ఉంది. మోగితే మోగనే ఏదో కంపెనీ కాలో కాలర్ ట్యూన్స్ కాలో ఏదో కాల్ వస్తుందని మనం దాన్ని అలా నిర్లక్ష్యంగా వదిలేస్తే మనం ఉద్యోగంలో సెలెక్ట్ అయ్యామన్న విషయం మనకు తెలుస్తుందా? మనం చింతంతా దాని గురించే, జాబ్ కావాలనే మనం ఆశ కలిగి ఉన్నాము. కానీ ఆ ఫోన్ ఎత్తితే మనకు తెలుస్తుంది ఆ విషయం. ఫోన్ ఎత్తట్లేదు, ఆ విషయం మన వరకు రీచ్ అవుతుందా? అవ్వదు. ఈరోజు కూడా మనకు కావాల్సిన ప్రతిదీ ఆయన సమస్తాన్ని కూడా సృష్టించి మనకు కావాల్సిన ప్రతి ఈవిని పెట్టేసి అంత సిద్ధపరిచి మనల్ని పంపించిన తర్వాత మనకి ఈ రోజు, రేపు, నెక్స్ట్ మన పిల్లలకు కావాల్సిన ప్రతిదీ ఆయన సిద్ధపరిచి ఉంచారు. నీ దినముల్లో ఒకటైనా కాకముందే నా గ్రంథంలో లిఖితములైనవి అని చెప్పేసి కీర్తనలో ఉంటది 139 అధ్యాయంలో. అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నందుకు మనం ఇంకా మన చింతలు, మన ఆలోచనలు, మన కృంగుదలలో మనం నెత్తి మీద వేసేసుకొని ఫోన్ ఎత్తట్లేదు. ఇక్కడ ఫోన్ అంటే దేవునితో మనకి ఉండవలసిన సహవాసం కోసం. ఈ ఫోన్ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే మనం ఎక్కువగా ఉపయోగించేది అదే. అలా చెప్తేనే అర్థమవుతుందని నేను అలా చెప్పాను, దయచేసి ఎవరు వేరే విధంగా అనుకోవద్దు. ఇక్కడ నయోమి గారు ఆమెకి ఆమె దేవునితో ఉన్న సంబంధం, తన ప్రజల్ని ఏ విధంగా దేవుడు రక్షించాడు, ఎలాంటి అపాయం నుండి కాపాడాడు, ప్రతి విషయాన్ని తన కోడలతో తను చెప్తా ఉన్నప్పుడు ఆమె తెలుసుకుంది. ఈరోజు చూడండి, మనం దూరదేశంలో ఉంటున్నాం. మన గొప్ప ఏంటంటే మా కంట్రీలో ఇది ఉంది, ఇంత ఫ్రెష్గా ఉంటుంది ఫుడ్. మనం మాట్లాడుకుంటాం కదా జనరల్గా మనం మాట్లాడుకునేది. ఇక్కడ చూస్తే అంత ఇలా ఉంది, మా ఇంటి దగ్గర ఇలా ఉంటది, మా ఇంటి దగ్గర ఇలాంటి పద్ధతులు ఉంటాయి, మా పెద్దవాళ్ళు ఇలా గౌరవిస్తారు, చుట్టాలు వస్తే ఇలా చూస్తారు. అలా ప్రతి విషయంలో మనం ఏం చేస్తాం, మన ఇంటి దగ్గర పెరిగి పుట్టి పెరిగిన వాతావరణాన్ని ఏ విధంగా అయితే ఇక్కడ మనం మాట్లాడుకుంటూ, మనది కానీ పరాయి దేశంలో ఉండి మనం ఏ విధంగా మాట్లాడుకుంటున్నామో ఆ రోజుల్లో కూడా నయోమి గారు వాళ్ళు చేసుకునే ప్రతి పనిలోనూ లేకపోతే వాళ్ళు కలిగి ఉన్న సహవాసంలో మా దేవుడు అలాగా, మా దేవుడు ఇలాగా అనేసి ఆమె ఎంత గొప్పగా చెప్పిందో. మరి ఈ రోజు మనం మన దేవుణ్ణి కలిగి ఉన్నందుకు అది అసలు ఒక గొప్ప విషయంగా కూడా మనం ఫీల్ అవుతున్నామో లేదో మరి తెలియదు. మన సహవాసం ఎంత గొప్పగా ఉన్నది, దేవుని పట్ల మనం ఎంత ఆసక్తి కలిగి ఉన్నాము, మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. నయోమి గారు ఆమె భర్త తీసుకున్న నిర్ణయం చొప్పున ఆమె మోయాబు దేశానికి వెళ్ళింది. ఆమె భర్త చనిపోయాడు, ఇద్దరు కుమారులు చనిపోయారు. నేను చాలా క్లుప్తంగా చెప్తున్నాను ఎందుకంటే అందరికీ తెలిసిన వాక్య భాగం గురించి. వాళ్ళిద్దరు కుమారులు చనిపోయారు, భర్త చనిపోయారు. ఇప్పుడు నిర్ణయం తన ఒక్కదానిది, తన్ని రూల్ చేసే భర్త లేడు, నడిపించే పెద్ద కొడుకు లేడు, చిన్న కొడుకు లేడు, ఇప్పుడు ఎవరు లేరు. కోడళ్ళు ఉన్నా కూడా ఈమె గైడెన్స్ తో వాళ్ళు ఎదగాలి కాబట్టి ఆమె చెప్తుంది, మీరు మీ తల్లుల ఇంటికి వెళ్ళిపోండి, మీ తండ్రి ఇంటికి వెళ్ళిపోండి, నేను నా దేశానికి వెళ్ళిపోతాను, నేను ఇక్కడ ఉండలేను, ఇది నా దేశం కాదు, నా దేవుడు నా జనులు దర్శించాడు. చాలా సంతోషంగా చెప్పి ఆమె వెళ్ళిపోవడానికి సిద్ధపడినప్పుడు ఆమె ఇష్టపడి వెళ్ళిందంటారా మోయాబు దేశం? తన భర్త నిర్ణయం చొప్పున వెళ్ళింది. తన భర్త ఎటువంటి నిర్ణయం తీసుకున్నా దానికి లోబడి వెళ్ళింది. లోబడి వెళ్ళిన ఆమె జీవితాన్ని దేవుడు అక్కడితో విడిచిపెట్టాడా? ఆమె నిర్ణయం తీసుకుని తిరిగి వచ్చిన తర్వాత దేవుడిని ఆమెకి ఏ లోటు లేకుండా తన చివరి దశ వరకు కూడా తన్ని సంరక్షించడానికి దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నారు. ఈ రోజు మనం ఏదైనా ఒక చిన్న నిర్ణయం, మన కుటుంబస్తులు తీసుకున్న నిర్ణయం ద్వారా మనం అనేక ఇబ్బందులు పడవచ్చు, అనేక నిందలు పడవచ్చు, అనేక అవమానాలు పడవచ్చు. ఇప్పుడు ఆమె ఒక సమృద్ధి గలదాన్న వెళ్ళాను, యెహోవా రిక్తురాలుగా చేశారని చెప్పేసి వాక్యంలో చెప్తుంది. యెహోవా వెళ్ళమన్నారండి ఆమెని? దేవుడు ఏమన్నా వెళ్ళమ్మా మోయాబు దేశానికి వెళ్ళు, నేను అక్కడి నుంచి చూసుకుంటానని అన్న వాగ్దానం చేశారా? ఏమీ లేదు. కానీ వాళ్ళ సొంత నిర్ణయంతో వెళ్ళారు. అన్ని పోగొట్టుకున్న తర్వాత కూడా ఆమె తన సొంత దేశానికి రావడానికి, తిరిగి రావడానికి సిగ్గుపడలేదు. ఈరోజు మనం ఎవరు మన మీద ఎలాంటి నిర్ణయాలు రుద్ది మనల్ని ఎలాంటి పతన స్థితిలోకి పడవేసినా నెట్టివేసినా కూడా మరలా మనం మన దేవుని దగ్గరికి రాగలిగితే, ఒక్కసారి మనం ప్రార్థన చేయగలిగితే దేవుడు చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. నువ్వు వాళ్ళతో సహవాసం చేసావు కదా, వాళ్ళ మాట విన్నావు, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయావు కదా అని చెప్పి మొహం మీద డోరేసే దేవుడు కాదు మన దేవుడు. మనం ఎలాంటి పతన స్థితిలో ఉన్నా కూడా మనల్ని మనం ఆయన వైపు చూస్తామని చెప్పేసి ఆయన ఎప్పుడు మనకి ఫోన్ చేస్తున్నాడు బైబిల్ ఇచ్చి. కానీ బైబిల్ యాప్ వేసుకున్న ఫోన్నే పట్టుకుంటున్నాం కానీ బైబిల్ ఓపెన్ చేసి మనం చదవట్లేదు. మనం బైబిల్ని ధ్యానం చేయగలిగితే కనుక దేవుడు ఆయనతో మనకి ఉండే సహవాసాన్ని అభివృద్ధి పరుచుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. మనం ఆశపడుతున్నామా? మనం ఈరోజు ఇలా ఉన్నాము, ఈరోజు 2 నిమిషాలు ప్రార్థన చేసాం, లేకపోతే టైం లేక ఒక్క నిమిషమే బైబిల్ చదివాం, రేపు పొద్దున్న సమయం కుదిరింది, ఒక అరగంట ఉంది, బయట అందరితో కలిసి ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకునే బదులు ఒక్క 2 నిమిషాలు బైబిల్ చదువుకుందాం, అలాంటి ఆశ మనం కలిగి ఉన్నామా? నయోమి గారు మోయాబు దేశం నుంచి తిరిగి వెళ్ళాలి, నా దేశానికి వెళ్ళాలని ఆశ కలిగి ఉంది. ఇప్పుడు ఈ రోజు మనం నయోమి గారిని చూసుకున్నట్లయితే మనం ఎలాంటి పతనావస్థలో, ఎలాంటి స్థితిలో మనం పడిపోయి ఉన్నామో ఒకసారి మనం తిరిగి రావడానికి, మన దేవుని సన్నిధిలో మన జీవితాలను కట్టుకోవడానికి మనం కనుక ఆశ కలిగి ఉంటే దేవుడు కట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా. ఇప్పుడు ఆమె ఒక రిక్తురాలుగా తిరిగి వచ్చింది.
భర్త లేడు, పిల్లలు లేరు. ఇక్కడ ఎవరైనా చూసుకుంటారా? ఆ వెళ్ళింది తిరిగి వచ్చిందని చెప్పేసి ఎన్ని మాటలు అంటారు. కానీ అక్కడ అలా ఎవరు అనలేదు. నయోమి కదా, నయోమి కదా తిరిగి వచ్చా అని చెప్పి అందరూ మాట్లాడినట్టు. తర్వాత ఆమె కోడలు చూడండి, 2వ అధ్యాయము 14వ వచనంలో కనుక చూసుకుంటే చివరి లైన్ చదువుతున్నాను. ఆమె తిని తృప్తి పొంది కొన్ని మిగిల్చెను. ఇక్కడ రూత్ గారి దగ్గరికి మనం వచ్చినట్లయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మనందరికీ తెలిసిన విషయమే కదని నేను చాలా స్పీడ్గా క్లుప్తంగా చెప్తున్నాను. తను తిన్న తర్వాత తృప్తి పొంది కొన్ని మిగిల్చి తన అత్తకు తీసుకెళ్ళింది. ఇంటి దగ్గర ఉన్న అత్తకు. మనకి ఈరోజు తృప్తి ఉందా? ఎంత తిన్నా తృప్తి లేని జీవితం, ఎన్ని రకాలు వండుకుని తిన్నా తృప్తి లేని జీవితం. మన ఆశ దేని మీద ఉంటుంది? మనం ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. దేవుడు మనకు అన్ని సమృద్ధిగా ఇచ్చాడు, అయినప్పటికీ కూడా తృప్తి లేకుండా మనం జీవిస్తున్నాం. తృప్తి కలిగి ఆమె జీవించిన దాన్ని బట్టి దేవుడు ఆమె జీవితంలో ఎంత గొప్ప కార్యాన్ని చేశారు. బోయాజు లాంటి ఒక మంచి వ్యక్తితో ఆమెకి వివాహం జరిపించారు. అతని ద్వారా దావీదు గారు వచ్చారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అన్య దేశంలో ఉన్న, మోయాబు దేశంలో ఉన్న రూతు గారు ఆమె తెలియని దేశానికి వచ్చింది. తెలియని దేవుణ్ణి నీ దేవుడే నా దేవుడు అని చెప్పి చెప్పింది. అంతగా ఆమె సహవాసంలో అభివృద్ధి చెందింది. ఎవరి ద్వారా? నయోమి గారితో తనకున్న సహవాసం ద్వారా. సో ఈ రోజు మన తండ్రితో మనకున్న సహవాసము కనీసం మన కుటుంబస్తుల్ని దేవుని దగ్గరికి చేర్చే విధంగా ఉందా? మనల్ని మనం ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. ఒకవేళ మన సహవాసంలో ఏదైనా లోటు పాట్లు ఉన్నదని కనుక మనకు అర్థమైతే కృంగిపోవద్దు. నయోమి గారు ఏ విధంగా అయితే దేవుని యొద్దకు ఆమె సొంత దేశానికి ఎలా తిరిగి వచ్చిందో అలా మన దేవుని సన్నిధికి మరలా మనం తిరిగి వద్దాము. చేర్చుకోవడానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాడు. మనం ఆశ కలిగి ఉంటే గనక ఆయన తృప్తి పరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మన ఆశ దేని మీద పెట్టుకుంటున్నాం మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. మన సహవాసాన్ని ఇక్కడ నుంచి అభివృద్ధి పరుచుకుందాం. ఎవరితో? ఫోన్తోనా? ఫోన్తో అభివృద్ధి పరుచుకుందాం. 24 గంటలు 20 గంటలు చూస్తున్నాం కదా, ఇంకో 4 గంటలు పడుకోవడం ఎందుకు, ఫోన్కి ఇచ్చేద్దాం. దేవుడు మనకి 24 గంటల సమయం ఇచ్చాడు. డ్యూటీలు చేసుకోవడానికి 8 నుంచి 10 గంటలు పోయినా జర్నీలు అన్నిటిలో 8 గంటలు పడుకున్నా మిగతా ఎన్ని గంటలు ఉన్నాయి? 6 గంటల్లో కనీసం మనం 6 నిమిషాలు ఇస్తున్నామా? 6 నిమిషాలు ఒకసారి మనల్ని మనం క్వశ్చన్ చేసుకుందాం. ఎవరు నాకు ఆన్సర్ చెయ్యొద్దు, మనంతటి మనం క్వశ్చన్ చేసుకుని ఒక మంచిగా తీర్మానం తీసుకుని, ఎన్నోసార్లు ఎన్నో ప్రార్థనలో వాక్యాల్లో తీర్మానాలు చేసుకుని మనం ముందుకెళ్ళట్లేదు. అందుకే మనం ఈ రోజున ఈ విధంగా ఉన్నాం.
మనం తీసుకున్న తీర్మానం మీద కనుక మనం మన సహవాసాన్ని అభివృద్ధి పరుచుకునే విధంగా మనం తీర్మానం కనుక తీసుకుని ముందుకెళ్ళగలిగితే దేవుడు ఆయన హృదయంలో మనం చేర్చుకుని మన జీవితంలో ఉన్న ప్రతి కృంగుదల నుంచి, ఇప్పుడు నయోమి గారికి ఏముందండి, భర్త లేడు, పిల్లలు లేరు, ఏదైనా ఆశ ఉంటుందా? అలాంటి ఆమెకి వృద్ధాప్యంలో కూడా చూసుకోవడానికి మంచి కుటుంబాన్ని ఇచ్చారు. ఈరోజు మనం ఏ విధమైన కృంగుదలలో ఉన్నాము? జాబ్ లేక నిరుత్సాహము, లేకపోతే సరైన పరిస్థితులు లేక ఆర్థిక ఇబ్బందులతో మనం ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఆయన ఒక్కడేనండి మనల్ని ఆదరించేది, మనల్ని బలపరిచేది, మనల్ని స్థిరపరిచేది. మనం చేయవలసిందల్లా ఆయనతో సహవాసము. ఈరోజు మనం నేర్చుకున్న అంశము, నయోమి గారు తన దేవునితో ఉన్న సహవాసం ద్వారా అన్యురాలైన రూతుని తన దేశానికి నడిపించుకోగలిగింది. తన దేవుణ్ణి, తన సొంత రక్షకుణ్ణి తనకు కూడా తెలియని ఆమెకి పరిచయం చేసింది. ఈ రోజు మన సంపూర్ణ కుటుంబాలు దేవునిలో కనుక రక్షణలో లేకపోతే మన కుటుంబాలని నడిపించే విధంగా మన సహవాసం మన పరమ తండ్రితో మనము మెరుగుపరుచుకోవాల్సిన వారమై ఉన్నాం. కాబట్టి మన సహవాసం ఏ విధంగా ఉన్నదో ఒకసారి ఆలోచించుకొని మన ఆధ్యాత్మిక జీవితంలో మనం ముందుకెళ్దాము. ఈ సమస్త మహిమ దేవునికే చెల్లును గాక. మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.